అక్కినేని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో శివ సినిమా re-release కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఆ రోజు రానే వచ్చేసింది. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రఖ్యాత సినీ నిర్మాణ సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై అక్కినేని వెంకట్, యార్లగడ్డ సురేంద్ర నిర్మించారు ఈ సినిమా. అప్పట్లో సూపర్ హిట్ అయింది. ప్రస్తుత ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్గా పరిచయం అవుతూ రూపొందించిన సినిమాలో నాగార్జున అక్కినేని, అమల జంటగా నటించారు. ఈ సినిమాలో రఘువరన్, జేడి చక్రవర్తి, తనికెళ్ల భరణి, మురళీమోహన్, కోటా శ్రీనివాసరావు, శుభలేఖ సుధాకర్, గొల్లపూడి మారుతీరావు, బ్రహ్మాజీ, ఉత్తేజ్, రామ్ జగన్, నిర్మలమ్మ కీలక పాత్రలు చేశారు. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సినిమా. తనికెళ్ల భరణి మాటలు అందిస్తే ఎస్ గోపాల్ రెడ్డి సినిమాటోగ్రఫీ ఇచ్చారు. ఇక మ్యూజిక్ ఇళయరాజా అందించారు. రామ్ గోపాల్ వర్మ కథ అందించారు. ఇక అక్టోబర్ ఐదో తేదీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చాలా సాధారణంగా ఈ సినిమా రిలీజ్ అయింది. కానీ తొలి షో నుంచి సూపర్ పాజిటివ్ టాక్తో ప్రతి చోట హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో నడిచింది ఈ సినిమా. దాదాపు ముప్పై ఆరేళ్ల తర్వాత మళ్ళీ లేటెస్ట్ టెక్నాలజీతో ఫోర్ కే డాల్బీ అట్మాస్తో నవంబర్ పద్నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేశారు. ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే ఓవర్సీస్లో అయితే ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వస్తోంది. దుమ్ము దులిపేసింది శివ re-release. ఏకంగా ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్లోనే ఇరవై వేల డాలర్ల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. రీసెంట్గా విడుదలైన ఏ సీనియర్ హీరో re-release సినిమాకు ఈ రేంజ్ వసూళ్లు రాలేదంటూ తెలియజేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న లిస్టులు. అంతేకాదు, స్టార్ హీరోలుగా పిలుచుకునే ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ re-release సినిమాలకు కూడా ఇంత గ్రాస్ వసూళ్లు రాలేదని ఉదాహరణగా తెలియజేస్తున్నారు. ఇక ప్రభాస్ది re-release చేసిన సినిమాలో బాహుబలి మినహాయిస్తే సలార్, యోగి, బిల్లా re-release చిత్రాలకు ఇంత గ్రాస్ వసూళ్లు రాలేదంటున్నారు. సో మొత్తానికి ఫుల్ రన్లో ఈ సినిమా సరికొత్త రికార్డు క్రియేట్ చేసే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. మొత్తం ముప్పై వేల డాలర్ల గ్రాస్ అయితే ఇప్పటికే సాయంత్రానికి వచ్చే అవకాశం ఉందంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా ఈ సినిమా అయితే రెండున్నర నుంచి మూడు కోట్ల మధ్య అక్కడ వసూలు తీసుకొచ్చే అవకాశం ఉందంటూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తొలి రోజు మూడు నుంచి మూడున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ ఈ సినిమాకు వచ్చే అవకాశం ఉంది అంటూ ఉన్నారు. సో మొత్తానికి re-release సినిమాల్లో ఇది ఒక కొత్త ట్రెండ్ అనే చెప్పుకోవాలి. శివ సినిమాను పూర్తిగా ఎలాంటి అంచనాలు లేకుండానే అప్పట్లో మొదలుపెట్టారు. అందరూ కొత్త వారితోనే ఈ సినిమాని పూర్తి చేశారు. నాగార్జున, అమల, రఘువరన్, మురళీమోహన్ తప్పించి మిగిలిన పెద్దగా తెలిసిన వారు ఎవరూ లేరు. సో ఆంధ్ర, కృష్ణా, గుంటూరు ఇతర జిల్లాల్లో బిజినెస్ ఓ మాదిరిగానే జరిగింది. సో విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో నిర్మాతలే స్వయంగా రిలీజ్ చేశారు. తొలి ఆట నుంచి పాజిటివ్ టాక్తో సంచలన విజయం సాధించింది. ఆంధ్ర, తెలంగాణ కలిపి ఇరవై రెండు సెంటర్లో వంద రోజులు ఆడింది అప్పట్లో. ఐదు సెంటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది శివ సినిమా అప్పట్లో. ఇది ఒక చరిత్ర అనే చెప్పుకోవాలి. ఇకపోతే ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాదు, ఈ సినిమాకి అవార్డులు కూడా లభించాయి. ఉత్తమ దర్శకుడు విభాగంలో రామ్ గోపాల్ వర్మ నంది అవార్డు అందుకోగా, ఉత్తమ నటుడు కేటగిరీలో నాగార్జున ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించుకున్నారు. శివ పాత్రలో నటించిన నాగార్జున, ఇక మాఫియా డాన్గా రఘువరన్, డాన్ ముఖ్య సలహాదారుడు నానాజీగా తనికెళ్ల భరణి ఎంపిక పర్ఫెక్ట్ అనే చెప్పాలి. జేడీ పాత్ర చక్రవర్తికి స్థిరపడిపోయింది. ఎంతలా అంటే జేడీ చక్రవర్తి అని చెబితే తప్ప ఎవరూ ఊహించుకోలేనంత గుర్తింపు చక్రవర్తికి లభించింది. ఒక మనిషిని శివ భుజాన వేసుకుని నేరుగా భవానీ ఎదుటికి వెళ్లే సమయంలో నానాజీ భవానీ చెవిలో శివ అంటే వీడనే చెప్పే డైలాగ్స్ అప్పట్లో ఎంతో ఆదరణ సొంతం చేసుకున్నాయి. ముఖ్యంగా ఇందులో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ సుష్మా కూడా కష్టమైన సీన్స్లో నటించి మెప్పించింది. ఓవరాల్గా ప్రేక్షకుడిని మెప్పించిన ఈ సినిమా రీ రిలీజ్ అయి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ కూడా అద్భుతంగా అందరికీ నచ్చేలా చేసింది. ఇకపోతే ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాదు, ఈ సినిమాకి అవార్డులు కూడా లభించాయి. ఉత్తమ దర్శకుడు విభాగంలో రాంగోపాల్ వర్మ నంది అవార్డు అందుకోగా, ఉత్తమ నటుడు కేటగిరీలో నాగార్జున ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించుకున్నారు. శివ పాత్రలో నటించిన నాగార్జున, ఇక మాఫియా డాన్గా రఘువరన్, డాన్ ముఖ్య సలహాదారుడు నానాజీగా తనికెళ్ల భరణి ఎంపిక పర్ఫెక్ట్ అనే చెప్పాలి. జేడీ పాత్ర చక్రవర్తికి స్థిరపడిపోయింది. ఎంతలా అంటే జేడీ చక్రవర్తి అని చెబితే తప్ప ఎవరూ ఊహించుకోలేనంత గుర్తింపు చక్రవర్తికి లభించింది. ఒక మనిషిని శివ భుజాన వేసుకుని నేరుగా భవానీ ఎదుటికి వెళ్లే సమయంలో నానాజీ భవానీ చెవిలో శివ అంటే వీడనే చెప్పే డైలాగ్స్ అప్పట్లో ఎంతో ఆదరణ సొంతం చేసుకున్నాయి. ముఖ్యంగా ఇందులో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ సుష్మా కూడా కష్టమైన సీన్స్లో నటించి మెప్పించింది. ఓవరాల్గా ప్రేక్షకుడిని మెప్పించిన ఈ సినిమా రీ రిలీజ్ అయి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ కూడా అద్భుతంగా అందరికీ నచ్చేలా చేసింది.